అందరికీ నమస్కారం. ఈ వీడియోలో తల్లికి వందనం రానివారు ఈ పని చేస్తే మీకు డబ్బులు పడతాయండి. సచివాలయంలో అయితే ఇవి ఇవ్వాలి ఏంటనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి. ఓకే, చూడండి, ఇక్కడికి వచ్చాక సెలెక్ట్ గ్రీవియన్స్ టైప్ అని ఉంది. సో మీకు డబ్బులు ఎక్కడా రాలేదు అంటే ఏ కారణం చేత రాలేదనేది మీరు గూగుల్లోకి వెళ్ళి NBM application అని క్లిక్ చేస్తే అక్కడ స్టేటస్ ఆధార్ కార్డు ఎంటర్ చేస్తే మీకు రావడం జరుగుతుంది. అందులో మనకి ఇక్కడ 20 రకాలైన కారణాలు ఇవ్వడం జరిగింది. మొట్టమొదటిది వచ్చేసి ఏజ్. ఎవరికైనా పిల్లలకి ఏజ్ లేకుండా అప్లై చేసినా మనకైతే పని అవదు. అలాగే చాలామంది 1వ తరగతిలో అడ్మిషన్ అయిన వాళ్ళకి, అలాగే 10th class pass అయ్యి ఇంటర్మీడియట్లో అడ్మిషన్ అయ్యే వాళ్ళకి మనకి జూలై 5వ తేదీన డబ్బులు వేస్తామని తెలియజేయడం జరిగింది. అలాగే వివిధ కారణాల వల్ల ఎవరికైతే డబ్బులు రాలేదో వారు ఈ సచివాలయంలోకి వెళ్ళి దీనికి సంబంధించినటువంటి పత్రాలు ఎవరైతే అనర్హులుగా తేలారో అవి చూడండి, ఇక్కడ ఏజ్ అన్నారు అవి. అలాగే child is eligible but details not found in eligible and ineligible list. అంటే పిల్లోడు పిల్ల కానీ ఎలిజిబుల్ అయ్యారు, 6 సంవత్సరం 75% కంటే ఎక్కువ హాజరు ఉన్నారు, కానీ లిస్ట్లో వారు ఒకవేళ కనబడకపోతే మీరు దీనికైతే టిక్ మార్క్ పెట్టుకుంటే ప్రభుత్వం అయితే దీన్ని అయితే చూస్తుంది. అలాగే child mother were not having rice card. చాలామందికి పెళ్ళి అయ్యి కూడా చాలా సంవత్సరాల తర్వాత రేషన్ కార్డు కానీ రైస్ కార్డు కానీ వచ్చి ఉండదు. సో అలా రైస్ కార్డు రాని వారికి కూడా ఈ యొక్క అనర్హత ఉంటుంది. దీన్ని టిక్ పెట్టి మీకు ఆల్రెడీ పాత రేషన్ కార్డు ఉంటుంది కదా, ఆ పాత రేషన్ కార్డు అయితే మీరు ప్రూఫ్గా ఇవ్వాల్సి అయితే ఉంటుంది. Children mother were not in same house holding. అంటే మీరు ఒకే హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో లేరు అనుకోండి, అంటే మీ యొక్క రేషన్ కార్డు ఎంటర్ చేస్తే మీకు ఎలాగైతే రేషన్ ఇచ్చినప్పుడు మీ భర్త మీ పిల్లలు ఎలాగైతే లైన్లో ఉంటారో వరుసగా అందులో పేర్లు, అలాగని లేకపోతే మీరు సచివాలయం లాగిన్లో మీరు హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ అయితే చేయించుకోవాల్సి ఉంటుంది. మీ దగ్గరికి ఆశా వర్కర్లు కానీ అంగన్వాడీ వాళ్ళు కానీ లేకపోతే ఈ యొక్క ఏఎన్ఎం నర్సులు కానీ వచ్చి ఈ హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ అనేది చేయడం అయితే జరుగుతుంది ఆ ఆప్షన్ పెట్టుకున్నట్లయితే. అలాగే children mother were not in same rice card. కొంతమంది సేమ్ రైస్ కార్డులో ఉండరు. ఎలాగనంటే పిల్లలేమో భర్త దాంట్లో ఉండి భార్య ఏమో వాళ్ళ అమ్మోళ్ళ ఇంట్లో ఉంటుంది. సో ఆ రేషన్ కార్డులో ఉంటే వీళ్ళకి ఎలాగొస్తుంది? మదరు పిల్లలు భర్త అందరూ ఒకే రేషన్ కార్డులో ఉంటే వారికి డబ్బులు రావడం జరిగింది. ఈ ఆప్షన్ పెట్టుకుని మీరు మీ రేషన్ కార్డు వాళ్ళ రేషన్ కార్డు పెట్టుకుంటే ప్రూఫ్గా వాళ్ళు దాన్ని మార్చి మీ దాంట్లో పెట్టి మీకు డబ్బులు వేయడం జరుగుతుంది. Children mother guardian have same UID. అంటే కొంతమంది తల్లిదండ్రులు ఉంటారు, కొంతమంది వాళ్ళిద్దరు విడిపోతే అమ్మమ్మ దగ్గర నాన్నమ్మ దగ్గర పెరుగుతూ ఉంటారు. వాళ్ళ దాంట్లో కూడా వీళ్ళు సేమ్ ఆధార్ కార్డు కలిగి ఉన్నారంటే, అంటే వాళ్ళ గార్డియన్గా కూడా వీరు ఉన్నట్లయితే ఒకళ్ళు మాత్రమే ఉంటే వాళ్ళకి డబ్బులు ఇవ్వడం జరిగింది. అంటే తల్లి దాంట్లోనే ఉండాలి, లేదా మదర్ దాంట్లోనే ఉండాలి, లేదా పేరెంట్ దాంట్లోనే ఉండాలి, లేదా గార్డియన్ అంటే నానమ్మ తాతయ్య వీళ్ళ దాంట్లో మాత్రమే ఉండాలి. అందరి దాంట్లో ఉంటే డబ్బులు అందరికి వేయడానికి అయితే కుదరదు. అలాగే Children mother guardian not in house holding అంటే ఒకే రేషన్ కార్డు ఒకే హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో లేరు. అలాగే చాలామందికి ఎక్కువ ప్రాబ్లం వచ్చింది వచ్చేసి ఎలక్ట్రిసిటీ బిల్లు. దీనికి ఏం చేయాలంటే ఎలక్ట్రిసిటీ ఏదైతే మనకి ఆఫీస్ ఉంటుందో కరెంట్ ఆఫీస్, అక్కడికి వెళ్ళి మనకి ఏఈ గారు ఉంటారు, అసిస్టెంట్ ఇంజనీర్ గారు, వారికి లెటర్ ఇస్తే వారు దాని మీద సంతకం పెట్టి ముద్ర వేసి ఇస్తారు. అది తీసుకొచ్చి సచివాలయంలో ఇస్తే మనకి దీన్ని ఎలిజిబుల్ చేయడం జరిగింది. అలాగే eligible not come for eKYC అంటే చాలామంది ఎన్పిసిఐ చేసుకోలేదు, చాలామంది ఈ యొక్క బ్యాంక్ లింకేజ్ చేసుకోలేదు, కొంతమంది డీటెయిల్స్ సరిగ్గా లేవు. వాళ్ళందరూ కూడా మరలా డీటెయిల్స్ కరెక్ట్గా ఇవ్వాలి. సచివాలయ సిబ్బంది అవన్నీ ఆప్షన్స్ టిక్ చేసి మీకు ఏమేమి ఉంటాయో అక్కడ కింద ఆప్షన్స్ వస్తే దాంట్లో కూడా ఆప్షన్స్ పెడతారు. అలాగే 4 వీలర్ అంటే 4 చక్రాల వాహనం అంటే వాళ్ళు ఖచ్చితంగా రాదు. వాళ్ళు లేదని చెప్పాలంటే ఆర్టీఓ ఆఫీస్కి వెళ్ళి అక్కడ లెటర్ తీసుకుని రావాలి మీరు. అలాగే ఇన్కమ్ ట్యాక్స్ కట్టినట్లయితే ఎలా వచ్చిందంటే మా లాయర్ దగ్గరికి వెళ్ళి ఫామ్ 16 అని ఉంటుంది. ఫామ్ 16 అనేది తీసుకుని దాన్ని ఫిలప్ చేసి మీరు అక్కడ సబ్మిట్ చేసినట్లయితే మీకు డబ్బులు రావడం జరిగింది. అలాగే invalid child mother guardian Aadhaar అంటే తల్లికి కానీ అలాగే ఎవరైతే పెంచుకున్నారో వాళ్ళకి కానీ వారు కరెక్ట్ అయిన ఆధార్ కార్డ్ నెంబర్ లేదు, ఆధార్ డీటెయిల్స్ లేవు, ఆధార్ అప్డేట్ లేదు, అలాంటి వాళ్ళు ఖచ్చితంగా ఆధార్ కార్డు అప్డేట్ చేసుకోవాలి మీ సేవకి వెళ్ళి. అలాగే ల్యాండ్ ఎక్కువ ఉన్న వాళ్ళు కూడా మాకు ఎటువంటి ల్యాండ్ లేదని వారు ప్రూవ్ చేసుకోవాల్సి ఉంటుంది. దానికి ఇక మీ సంబంధించిన ఈసీ లాంటివి మనకి తీసి అయితే ఇవ్వాల్సి వస్తుంది. అలాగే మదర్ గార్డియన్ not available అంటే వాళ్ళు అవుట్ సైడ్ ఉన్నారు అంటే చాలామంది దుబాయ్ అలాగే హైదరాబాద్ వెళ్ళిపోతారు, ఇక్కడికి రారు, పిల్లలేమో చదువుకుంటూ ఉంటారు, వారికి ఈకేవైసీ ఉండదు, హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ ఉండదు. వాళ్ళు వచ్చి ఊరొచ్చి ఈ హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్, ఈకేవైసీ, NPCI లింకులు చేసుకుంటేనే డబ్బులు పడతాయి. అలాగే mother guardian child father death అని ఉంటుంది. అంటే చాలామంది డెత్ అయిపోయినా కూడా గార్డియన్కి ఇంకొకరిని నెట్టుకోరు. అలాంటి వాళ్ళు అయితే డెత్ అయిన సర్టిఫికేట్స్ పెట్టి మిగిలిన వారికి అయితే ఈ యొక్క హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో జాయిన్ చేయాల్సి ఉంటుంది. అలాగే not having rice card ఉన్నది అంటే కొంతమందికి రైస్ కార్డే లేదు, కొంతమందికి అర్హత ఉన్నా కూడా పేమెంట్ రాలేదు, వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. రాంగ్ మ్యాప్డ్ హౌస్ హోల్డింగ్ అంటే చాలామంది రాంగ్గా మ్యాప్ అయ్యారనమాట, అంటే ఈ ఇంట్లో కాకుండా ఏదో దాంట్లో అలా అయిపోవడం అనమాట. అలాగే authentication of mother guardian unable to Aadhaar అని ఉంది. అర్బన్ ప్రాపర్టీ ఎక్కువ ఉన్న అంటే పట్టణాల్లో ఎక్కువ ఉన్నా కూడా వీళ్ళకి డబ్బులు అయితే రావు. సో మీరు ఇది సోమవారం మంగళవారంలో కల్లా మీరు ఈ ఆప్షన్స్లో ఏవైతే ఉన్నాయో దానికి తగిన పత్రం మీరు నేను చెప్పిన దాంట్లో అర్థం కాకపోతే మీరు సచివాలయంలో చెప్తారు. మీరు ఎన్బిఎం అప్లికేషన్ దాంట్లో చూసినా మీకు వెనకాల రిమార్క్స్లో తెలిసిపోద్ది. సో అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు తెలుస్తుంది అనమాట, మీరు ఏ అప్లికేషన్ అట్టుకెళ్ళాలో ఏ ఫార్మ్ అట్టుకెళ్ళాలో ఇస్తే 20వ తేదీలో కల్లా అన్నీ అప్లై చేసి జూలై 5వ తేదీన మనకు డబ్బులు వేయడం అయితే జరుగుతుంది అనమాట. ఖచ్చితంగా మీరు ఇవన్నీ కూడా చెక్ చేసుకోండి. సో ఈ ఏదైతే ఈ గ్రీవియన్స్ ఉందో గ్రీవియన్స్ బట్టి ఇస్తారో, ఎవరికి కాల్ చేసినా ఏం చేసినా డబ్బులు పడే అవకాశం అయితే మ్యాక్సిమం లేదు. సో ఇది వీడియో లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ ఆల్ పెట్టుకోండి. Thank you.